Y M six news కి స్వాగతం. అకాల వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తిరుమలగిరి తహసీల్దార్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని తహసీల్దార్ బిక్షపతి పేర్కొన్నారు. ఈ సందర్భంగా MRO బిక్షపతి మాట్లాడుతూ మండల పరిధిలోని బస్తీ కాలనీలలో ఇళ్లలోకి వర్షపు నీరు చేరి ఇబ్బందులు తలెత్తితే, పాత భవనాలు శిథిల వ్యవస్థలో ఉంటే చుట్టుపక్కల వారు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసర పరిస్థితులలో రెవెన్యూ అధికారులు ఒక్కొక్క వార్డుకు ఒక ఫీల్డ్ ఆఫీసర్ అందుబాటులో ఉంటారని తెలిపారు. అత్యవసర పరిస్థితులలో MRO ఆఫీసు సిబ్బంది సునీల్ కుమార్ గిర్దవారి seven nine eight nine five four five nine double eight, Hemanth special R I seven zero nine three four five eight four zero six, Shekhar sector assistant nine six nine seven three one double one one five తమ సిబ్బందిని సంప్రదించాలని MRO తెలిపారు.
ఇప్పుడు మాన్సూన్ సీజన్ కాబట్టి వర్షాలు, హెవీ రెయిన్స్ వస్తున్నాయి. సో ఆ హెవీ రెయిన్స్ పడుతున్నాయి కాబట్టి పబ్లిక్ ఎలాంటి ఇన్కన్వీనియంట్ లేకుండా స్ట్రాంగ్ రూమ్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది ఆఫీస్లో. దాంట్లో ఫీల్డ్ స్టాఫ్, ఒక్కొక్క వార్డుకు ఒక్కొక్క ఫీల్డ్ స్టాఫ్ ఉంటారు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఏం ఎమర్జెన్సీ ఉన్నా, ఎవరికి ఎలాంటిదైనా కూడా ఆ నంబర్స్ సంప్రదించవచ్చు. ఒకవేళ ఇనండేషన్ కానీ, డ్యామేజెస్, హౌస్ డ్యామేజెస్ కానీ ఏదున్నా ఇమీడియట్లీ మా స్టాఫ్, ఫీల్డ్ స్టాఫ్ ఉంటారు, ఇమీడియట్లీ రెస్పాండ్ అవుతారు. కంట్రోల్ రూమ్ ఓపెన్ చేసాము. దాంట్లో నంబర్స్ కూడా ఉంటాయి. ఏదన్నా వాళ్ళకి ఎమర్జెన్సీ, వర్షాలు కురిసి లేకపోతే ఏ- వాళ్ళకి ఏదైనా డ్యామేజెస్ లేకపోతే ఇనండేషన్ ఏదైనా అయితే ఆ కాంటాక్ట్ నెంబర్స్ వాళ్ళు సంప్రదిస్తే మా వాళ్ళు ఇమీడియట్లీ రెస్పాండ్ అవుతారు.